హాయ్ ఫ్రెండ్స్, చిన్న hi hi friends, మేము దసరా ఆఫర్లో కొత్త మిక్చర్ గ్రైండర్ కొనుక్కున్నాము.
hi hi friends, మా దగ్గర
మరి ఆలస్యం చేయకుండా లోపల ఎలా ఉందో చూసేద్దామా మరి?
చేద్దామా అమ్మ? ఓపెన్ చేద్దామా?
ఓపెన్.
అన్న. అబ్బా,
కుర్చీలాగా ఉంది. పైకను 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 ఆగి వస్తుంది.
చేయాలా? ఎలా పెన్ చేయాలా?
వావ్,
ఇది
ఎంత ప్యాకింగ్ ఎంత బాగా చేసిల్లు కదా.
దీని లోపల అన్నయ్య
ఆ లోపల ఈ డబ్బాల లోపల ఉన్నాయి చూడు, ఎంత మంచిగా పెట్టిల్లు. ఓ ఓకే, ఇందులో ఒక డబ్బా ఉన్నట్టుంది. మెల్లగా మంచిగా పట్టుకున్నానా? గట్టి పట్టుకో.
ఇది పాచలాగా పాచలాగా
ఎలా ఉంది? సాయం చేయి నాకు.
నేనా అమ్మ?
అబ్బా, గట్టిగా పట్టుకున్నానా? అదే మెల్లగా లే పట్టు. ఇంకా ఉన్నాయి డబ్బాలు చూడు లోపల. ఇప్పుడు మన మిక్సర్ గ్రైండర్ వచ్చేసింది వచ్చేసింది. ఇప్పుడు ఈ డబ్బాని పక్కకెట్టేసి ఎంత మంచిగా ఉంది కదా చిన్న మన మిక్సర్ గ్రైండర్ చూసినావా?
చూసిన
ఓపెన్ చేస్తున్నా మరి. కవర్ the నాన్న, కవర్ the.
అవడా
ఇగ్గు ఇగ్గు. అబ్బా ఎంత బాగుంది ఇది.
చాలా బాగుంది.
దీనికి కూడా కవర్ వచ్చింది.
నేను కవర్ తీసేయాలి.
తీసేద్దామా? తీసేద్దాం. అన్నింటికి కవర్లు వచ్చినాయి. ఎంత బాగుంది కదా, చాలా బాగుంది.
ఇది దీనికి
ఆ ఇది పక్కకెట్టేద్దాం ఇప్పుడు. ఇది పక్కకెట్టేసి ఆ డబ్బాల
ఇవేంటి?
అమ్మో చాలా ఉన్నాయి ఇందులో చూడు. మూతలు ఎన్ని ఉన్నాయి? ఒకటి, రెండు, మూడు.
ఇవేంటదా?
ఈ పొట్టోడికి లేస్తలేదు.
ఇవేంటి?
ఏ అబ్బా, ఈ డబ్బా పక్కకెట్టేద్దాం.
ఇందులో ఏమన్నా చూద్దాం.
అందులో ఏమున్నాయో ఇందులో చూద్దాం ఫస్ట్. ఇది చిన్నది. ఇది ఒకటి, రెండు, మూడు వచ్చినాయి మొత్తం కదా. ఇది జ్యూస్ పట్టుకో.
ఉండు ఉండు.
ఇది పెద్దది, ఇది సెకండ్ది, ఇది థర్డ్ది కదా.
మూతలు
ఇవి మూతలు దీని, ఇది దీనిది, ఇది దీనిది, ఇది దీనిది. ఓకే,
పెద్దది, చిన్నది, చిన్నది, రెండు చిన్నవి, చిన్నది, చిన్నది, పెద్దది.
చిన్నది, చిన్నది, పెద్ద.
చూద్దాం. ఇవేంటివి?
ఇది ఒకటి ఉంది మిక్సర్.
ఇది ఇవి కూడా మూతలే.
ఇది జ్యూస్ దానిలా ఉంది, చూద్దామా?
ఇది కప్ప, ఇది కప్ప.
కప్పు.
మూతెత్తుకొని తాగుతారా? ఇదేంటిది?
ఇది జ్యూసర్.
చూసారేనా?
ఇది కొత్తగా ఉంది, వెరైటీగా ఉంది, ఎప్పుడు చూడలేని తిండి నేను. చూద్దామా?
చిన్న పెద్ద చదువు చేస్తారా? చిన్న పెద్ద చదువు చేస్తారా?
చూద్దామా?
ఫ్రెండ్స్, మేము ఈ మిక్చర్ గ్రైండర్ని అమెజాన్లో కొనుక్కున్నాము. మేము మా దగ్గర పాతది ఉండే, పాతది రిటర్న్ పెట్టేసి మేము దీన్ని తీసుకున్నాము. పాతదానికి మాకు సిక్స్ హండ్రెడ్ ఇచ్చిండ్రు డబ్బులు. దాంతో ఇంకొన్ని డబ్బులు వేసుకొని దీన్ని కొనుక్కున్నాము, ఎక్స్చేంజ్ అన్నట్టు. మాది పీజియన్ ఉండే మిక్చర్ గ్రైండరు, కాకపోతే ఈ మిక్చర్ గ్రైండర్ ఏమో ప్రెస్టేజ్ చాలా బాగుంటుంది కావచ్చు అని తీసుకున్నాము. కాకపోతే కానీ మాకు ఆ పీజియన్ కంపెనీదే చాలా మంచి అనిపించింది. ఇది కూడా రిటర్న్ పెట్టేద్దామని చూస్తున్నాము. ఇది అంతగానము ఏమంటారు గట్టిగా లేవన్నట్టు, కొంచెం డెలికేట్గా ఉన్నాయి. మా బాబు అయితే పట్టుకొని ఇలా ఇలా అంటే ఊడిపోయేలా ఉన్నాయి. ఈ జ్యూసర్ దాంతో నాలుగు గిన్నెలు వచ్చినాయి. మళ్ళీ ఈ గ్రైండరు మిషన్కి వైర్ కూడా అంత పెద్దగా లేదు, చిన్నగా వచ్చింది. ఎక్కడైనా కింద స్టూల్ పైన పెట్టుకొని పట్టుకోవడానికి అంత పెద్దగా వైర్ లేదు. చాలా అంటే చాలా చిన్నగా ఉన్నది వైరు. చూడండి, గిన్నెలు చాలా పల్చగా ఉన్నాయి, ఇట్లా గట్టిగా లేవన్నట్టు. మా బాబుకైతే మేము మిక్చర్ గ్రైండర్ కొన్న ఆనందం కంటే వాటికి డబ్బాలు వస్తాయి కదా, ఆ డబ్బాలతోటి ఎప్పుడెప్పుడు ఆడుకోవాలి అన్న హ్యాపీనెస్సే చాలా ఉంది. పిల్లలందరూ ఇంతే కదా ఎవరింట్లో అయినా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.